దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభములు కలుగునుగాక యేసునామంలో. ఈ రోజు మన వాక్యము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము నుంచి పదమూడు వచనములు. దానిలో బుద్ధి కలిగిన కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, వివేకవంతులు, అవివేకవంతులని పది మంది మనకు కనిపిస్తున్నారు. ఐదుగురు వివేక గల స్త్రీలు ఉన్నారు, ఐదుగురు అవివేక గల స్త్రీలు ఉన్నారు. వివేకవంతులు తమతో పాటు తమ కాగడాలను నూనెని పట్టుకొని వెళ్ళారు. బుద్ధి లేని వారు ఏం చేశారు? తమ కాగడాలతో నూనె ఏమి పట్టుకెళ్లకుండా సిద్ధము లేకుండా వెళ్ళిపోయారు. ఇంతలో ప్రభువు రాకడ ఆలస్యం అవుచు ఆలస్యం అయ్యింది. ఆలస్యం అయినప్పుడు మనం కూడా కొన్ని కొన్నిసార్లు మన జీవితంలో ఏదో ఒక పొరపాటులు, అవసరమైన దానికంటే కూడా అవసరం లేని వాటిని ఎక్కువగా మనం మోసుకుంటూ పోతాం. మనకు అవసరమైనది ఏమిటి? దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యమును విడిచి మనము ఎంతో ప్రయాసపడతాం, పరుగులు తీస్తా ఉంటాము మన నిత్య జీవితంలో. కానీ మనకు అవసరమైనది మాత్రం మనం విడిచిపెడతా ఉంటాం. ఆ సమయం వచ్చినప్పుడు మాత్రం మనని దేవుడు విడిచిపెడుతున్నాడు. ఏ విధముగా? పెండ్లి కుమారుడు రానే వచ్చేశాడు. ఆ సమయంలో పెండ్లి కుమారుడు వచ్చినప్పుడు బుద్ధి కలిగిన కన్యకలు ఏం చేస్తున్నారు? సిద్ధముగా ఉన్న తమ దివిటీలను సిద్ధం చేసుకుని నూనె వేసుకొని ప్రభువుకు కోసం రాకడ కోసం ఆయన ఎదురు చూస్తూ ఉండగా బుద్ధి లేని వారు ఏమంటున్నారు? ఆ మాకు కూడా కొంచెం నూనె ఇవ్వరా అని అడుగుతున్నారు. మనం కూడా ఎప్పుడు ఎవరినో గుట్ట ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాము. మనము దేవుని బిడ్డలమై ఉండి ఒకరికి ఇచ్చేవారులాగానే ఉండాలి కానీ ఒకరి నుంచి పుచ్చుకుని వారులాగా మనము ఉండకూడదు. ఏ విధముగా? అది ఆధ్యాత్మిక జీవితం నుండి మనం నేర్చుకోవాలి. ఎవరో మనకు వచ్చి మన మన స్థితులు మనకి తెలియజేస్తూ ఉంటే అది మనకి ఎంతో అవమానకరంగా ఉంటది. నేను ప్రభు బిడ్డని, నాలో మంచి ఉందా లేదా అని మనమే మనం సరిదిద్దుకోవాలి. అప్పుడు మాత్రమే ప్రభువు రాకడకు మనం సిద్ధముగా ఉన్నామని తెలుస్తున్నాం. ఇంతలో వాళ్ళు ఏం చేశారు? నూనె పట్టుకొస్తానని వీధిలోనికి వెళ్ళి ఉండగా ఇంతలో రానే ఎక్కు యేసు ప్రభు రాకడ వచ్చింది. యేసు ప్రభు వారు వచ్చినప్పుడు తలుపులు మూతపడిపోయినాయి. తర్వాత వచ్చి ప్రభువా ప్రభువా తలుపులు తీయము అని అడిగినప్పుడు ప్రభు ఏం సంబోధిస్తున్నాడు? మీరు నేను ఎరగను అని చెప్తున్నాడు. అవును, ప్రభు మనల్ని ఎరుగుడు. ఈ లోకంలో ఉన్నప్పుడు మాత్రమే, ఈ లోకంలో మన జీవన సాగనం సాగిస్తున్నప్పుడు మాత్రమే మన మంచిని మనం తెలుసుకొని మంచి జీవితంలో మంచి మార్గంలో మనం నడవాలి. లేదు జీవితం అయిపోయినాక చనిపోయిన తర్వాత నేను తెలుసుకుంటానంటే అప్పుడు జీవితం ఏమి ఉండదు. ఈ జీవితంలోనే నా కుటుంబంలో నా భర్తతో ఏ విధముగా ఉన్నాను, నా బిడ్డలతో ఏ విధముగా ఉన్నాను, అత్తమామతో ఏ విధముగా ఉన్నాను, నా సహోదరులతో ఏ విధముగా ఉన్నాను, నా గ్రామంలో, నా దేశంలో, నా పట్టణంలో, చుట్టుప్రక్కల ఏ విధముగా మనం జీవిస్తున్నామో ఈ లోకంలోనే మనకు ఒక జడ్జిమెంట్ అనేది ప్రభువు ఇస్తాడు. దానిని మనం కాపాడుకోవాలి, దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. అన్యాయం వైపు మనం నడవకుండా ప్రభు వైపు మనం ధర్మముగా నడుచుకుంటే ప్రభు మనల్ని ఆయన రాకడలో మనం కూడా పాలు పంచుకుంటాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంకను ఏ విధముగా అంటే నూనె పరిశుద్ధతకు గుర్తు. ఆ పరిశుద్ధతమైన గుర్తుతో నూనెని మనము ఏదైనా గాయమైనప్పుడు గాని నూనె పూస్తాము. గొర్రెలు గొర్రెలకి ఏదైనా దెబ్బ తగిలినప్పుడు గొర్రెల కాపరి ఏం చేస్తాడు? వాటికి నూనె వేసి రుద్దుతాడు. అప్పుడు అది ఏమవుతుంది? గాయము తగ్గిపోతుందా ఉంటది. గాయాన్ని తగ్గించగలే గుణాన్ని కలిగి ఉన్నది నూనె, పరిశుద్ధాత్మ. ప్రభువు కూడా మన నుదుటి మీద నూనె వేసి మనల్ని పరిశుద్ధులుగా చేసి ఆయన కొరకై జీవించే బిడ్డలుగా మనం చేస్తున్నప్పుడు పరిశుద్ధతతో మనం జీవించి ఉండాలి. అదే విధముగా ఇంకను మనలో ఉన్న తప్పిదములు ఏమిటి, ఏ విధముగా బుద్ధి కలిగిన కన్యకల్లాగా మనం జీవించి ఉండాలో మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకోవాలి. అన్నీ మనతో పాటు సిద్ధముగా ఉంచుకోవాలి. ప్రతీది ఆ వచ్చిన సమయాన్ని చూసుకుందాంలే అంటే ఆ సమయంలో ఏమి ఉండదు. ఆ చనిపోయిన ఆ ఇప్పుడు యవనంలో ఉన్నాను కదా, నా లైఫ్ బాగుంది, ఓకే, నేను నా పనులు నేను చేసుకుంటూ వెళ్ళిపోతా, మధ్య వయసు వస్తుంది కదా, సరే దేవుడిని అరవై సంవత్సరాలు నేను ఏసే ఏసే అనుకుంటే ఆ టయానికి నన్ను రక్షిస్తారులే అని మనం ఉండకూడదు. ఏ విధముగా అంటే మన యవ్వనము ఆ ప్రభువుకి ఇవ్వాలి. ఆ ప్రభువుకి ఇచ్చినప్పుడు మాత్రమే ఆయన దాని నుండి మనకి రక్షణ వచ్చి మన యవన కాలంలో మనం దేవుని తెలుసుకున్నప్పుడు మనకి శక్తిని బలాన్ని దయచేస్తాడు. అదే విధముగా బుద్ధి కలిగిన కన్యకల్లాగా మనం జీవించి మన జీవితాన్ని ప్రభువుమయం చేసుకుందాం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.